నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation law of attraction vibrant Vijaya గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే గాయత్రి, బాగున్నాను.
కిరణ్ టీవీ నుంచి కాల్స్ వస్తున్నాయి అని విన్నాము. సో ప్రేక్షకులతో మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మేడం?
చాలా ఇంక్విజిటివ్గా, అంటే నేర్చుకోవాలి అనే ఒక తపనతో వస్తున్నారు. So thank you so much Kiran TV.
తప్పకుండా మేడం. మేడం, డెబ్ట్స్, emi's, లోన్స్ చాలామంది అనేక రకమైన అవసరాలకి తీసుకుంటూ ఉంటారు. కార్ లోన్ అని, హౌస్ లోన్ అని, పర్సనల్ లోన్స్ అని. మళ్ళీ ఈ లోన్స్ క్లియర్ చేయడానికి మళ్ళీ అప్పులు చేస్తూ ఉంటారు. బయట నుంచి అప్పు తెచ్చి ఈ లోన్స్ క్లియర్ చేసుకోవడానికి చూస్తూ ఉంటారు. సో అలా కాకుండా వాళ్ళకి వచ్చే శాలరీతో క్లియర్ చేసుకోవడానికి మేనిఫెస్టేషన్ వేలో ఏదైనా సులువైన మార్గం దొరుకుతుందా మేడం?
మీరు అన్నట్టు గాయత్రి, ఒక్క లోన్ తర్వాత ఇంకొక లోన్ తీసుకుంటున్నారు అంటున్నారు కదా. ఇక్కడ ఏమైంది అంటే ఆల్రెడీ ఒక లోన్ తీసుకున్నప్పుడు మనకు ఒక మొమెంటం అనేది యాడ్ అయిపోయింది. అంటే ఆల్రెడీ ఒక థాట్లో మనము అప్పు తీసుకుంటున్నాము అని ఒకటి పెట్టేసుకున్నాం కదా, సో మైండ్ దాని వెనకాలే పరుగెడుతుంది. సో ఇది నెక్స్ట్ అప్పుకి దారితీస్తుంది. సో ఈ థాట్ చూడండి, థాట్ వల్ల మీరు అప్పులు చేస్తూనే ఉంటారు.
ఓకే.
శాలరీ అనేది ఒక ఫిక్స్డ్ శాలరీ అయిపోతుంది, అప్పులు అనేది పెరిగిపోతూ ఉంటుంది. సో దీనికి విరుగుడు ఏంటి అంటే థాట్లోనే మనం మార్పు అనేది తీసుకురావాలి. ఏదైనా
కొంతమంది అప్పులు చేసి అయితే ఇచ్చిన వాళ్ళకి కనపడకుండా ఊర్లే మారిపోతూ ఉంటారు అసలు.
మనం ఇంకొకరిని కంట్రోల్ చేయలేము, మన థాట్స్లోనే ఇవన్నీ ఉన్నాయి. ఎప్పుడైనా చూపుడు వేలు అక్కడ చూపించాలంటే ముందు 4 వేలు ఇక్కడ కనిపిస్తుంది అంటారా? సో బేసిక్గా ఇక్కడ జరిగేదంతా మనలోనే, మనలోని మార్పు వల్లే మనలోని ఆ జీవితంలోని మార్పుని కూడా తీసుకురాగలుగుతాము. సో ఇక్కడ మనము ఈ అప్పులు అనే ఒక మొమెంటంలోకి వెళ్ళినందుకు మనం దీన్ని మార్చడం ఎలా అనే దానికి ఒక ఫుల్ స్టాప్ అనేది ఉండాలి కదా. అంటే అప్పులు కాదు, నేను అప్పుల్లో దాన్ని బతకడం అంటారు. అదే జీవించాలి అంటే మనీ ఉండాలి, మనీని మనం ఎలా స్పెండ్ చేయాలి, మనీని ఎలా ఇన్వెస్ట్ చేయాలి, మనీతో మనం ఎలా అది మనకు స్లేవ్ అవ్వాలి, అంటే ఒక బానిసలా ఉండాలి కానీ మనము బానిస అవ్వకూడదు మనీకి.
ఓకే.
సో ఇలాంటి విషయాన్ని మనము గ్రహించాలి. అంటే కొన్ని టెక్నిక్స్ ఉంటాయి, కొన్ని పద్ధతి ఉంటుంది మనీని మన దగ్గరికి తీసుకురావడానికి. ఇప్పుడు ధనవంతులు ఉన్నారు, ధనవంతులు ఎప్పుడూ ధనవంతులుగానే ఉంటారు. మనీని తీసుకుంటారు ఎందుకోసము? ఇన్వెస్ట్మెంట్ కోసం. వాళ్ళు పెట్టుబడి పెట్టడానికి తీసుకుంటారు కానీ అప్పుల కోసం తీసుకోరు. సో ఇక్కడ తేడా అనేది ఎక్కడ వస్తుంది? మన థాట్ ప్రాసెస్లో.
అవును.
మన థాట్ ప్రాసెస్ని మనం మార్చాలి. అంటే డబ్బులు మనము ఎందుకు వాడాలి అంటే, డబ్బు మన దగ్గరకు వచ్చినప్పుడు అప్పు ద్వారా కాదు, మన శాలరీ వచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఒక శాలరీ రాగానే అన్ని కటింగ్స్తో వెళ్ళిపోతుంది, తర్వాత వచ్చిన మనీని మనం సేవ్ చేసుకుందాము లేకపోతే ఎక్స్పెన్సెస్కి వాడుకుందాము అనుకుంటాము.
ఫస్ట్ డివైడ్ చేసేసుకుంటాం, వచ్చి రాకపోయినా కూడా డివైడ్ చేసుకుంటాం, ఇంత దానికి అంత దీనికి అని.
అది అందుకే అక్కడే థాట్ ప్రాసెస్ ఎక్కడ వెళ్ళిపోతుంది, మన థాట్ ప్రాసెస్ అంతా లోన్ కట్టాలి, ఆ తర్వాత ఉన్న శాలరీతో మనము నెక్స్ట్ మంత్ వరకు సాగించాలి అనే ఒక ఈ థాట్ ప్రాసెస్ని మనం మార్చాలి. ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే, ముందు ఎప్పుడైనా శాలరీ వచ్చినప్పుడు దాన్ని ఇంటికి తీసుకురండి క్యాష్గా. మనకి ఎలా ఉందంటే అకౌంట్లో పడిపోతుంది, అకౌంట్ నుంచి తీసేస్తున్నాము.
తీసేస్తున్నాం, ట్రాన్స్ఫర్ చేసేస్తాము అకౌంట్ నుంచి.
సో అలా కాకుండా ఎస్, సో దాన్ని మనము ఫస్ట్ చేతిలోకి తీసుకురండి. అంటే ఒక 1,00,000 రూపాయలు మీకు శాలరీ వచ్చినప్పుడు ఆ 1,00,000 రూపాయలని ఇంటికి తీసుకురండి. ఫస్ట్ ఇంటికి తీసుకొచ్చి దాన్ని అందరూ ఇంట్లో వాళ్ళందరూ లెక్క పెట్టండి. సో ఇలా చేసినప్పుడు మన సబ్ కాన్షియస్ మైండ్లో ఆ మనీ అనే ఎనర్జీని మనకు అవకాశం అనేది కలుగుతుంది, మనీ అనేది వస్తుంది అనే ఒక ఫీలింగ్ కలుగుతుంది ఫస్ట్. దాన్ని సబ్ కాన్షియస్ మైండ్లోకి మనం ఇన్స్టాల్ చేయాలి. ఆ తర్వాత 15 రోజుల వరకు మీరు అప్పులనే దానికే వెళ్ళకండి. ఒక నిర్ణయం తీసుకోవాలి. ఏం తీసుకోవాలి అంటే, నేను అప్పులు ఇంకా తీసుకోను అనే ఒక నిర్ణయాన్ని గట్టిగా తీసుకోవాలి. ఎప్పుడైనా మనము పాజిటివ్గా ఆలోచించినప్పుడు 10 నెగటివ్లో వస్తాయి, కానీ నువ్వు దాన్ని ఎలా ఎదుర్కొంటావు అనేదే ఇంపార్టెంట్. సో ఫస్ట్ ఒకసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ 15 రోజులు ఏ పరిస్థితి వచ్చినా కూడా ఇంకా అప్పు చెయ్యకూడదు.
ఓకే.
అయితే 16వ రోజు నుంచి నీకు శాలరీయే కాకుండా వేరే పద్ధతిలో కూడా మనీ వచ్చే మార్గాలు నీకు కనిపిస్తాయి. ఎందుకంటే మనం మన సబ్కాన్షియస్ మైండ్తో మనము ఒక్క ఆలోచనే ఆలోచిస్తాం, మనం ఫిక్స్ అయిపోతాం మన లాజికల్ మైండ్తో ఆలోచిస్తే.
అవును.
అదే విశ్వంతో కూడుకున్నప్పుడు మనకు ఎన్నో పాసిబిలిటీస్ వస్తాయి, ఇన్ఫైనైట్ పాసిబిలిటీస్ వస్తాయి.
యా.
అదే అక్కడే మనకు గెలుపు అనేది వస్తుంది ఈ రుణ విముక్తికి. ఈ రుణము అనేది లేదా మన డెట్ అనేది లేదా లోన్ అనే దానికి మనము విరుగుడు అనడానికి ఇవి రెండు టెక్నిక్స్ వాడండి ఫస్ట్. ఈ రెండు టెక్నిక్స్ వాడి చూడండి, మీలోని ఆ వైబ్రేషన్స్ అనేవి మారుతుంది, మనీ మీద ఒక నమ్మకం అనేది స్టార్ట్ అవుతుంది.
తప్పకుండా మేడం. లోన్ సులువుగా ఎలా క్లియర్ చేసుకోవచ్చు అని ఎంతో చక్కగా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you Gayatri.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి, మేనిఫెస్టేషన్ గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.